Hello friends, welcome back to our channel. బట్ట కాల్చి ఎదుటివారిపై వేయడం దాయాది పాకిస్తాన్కు అలవాటే. అవతలి వైపు ఆఫ్ఘనిస్తాన్, ఇటువైపు ఇండియాపై తరచూ ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుకుంటోంది. ఈ క్రమంలో ఆఫ్ఘన్లో అమాయక ప్రజల లక్ష్యంగా దాడులకు దిగింది. తూర్పు పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో జరిగిన ఈ దాడిలో 46 మంది చనిపోయారు. ఈ దాడులను పాల్పడిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆఫ్ఘన్ హెచ్చరించింది. తాజాగా పాక్ దాడులపై భారత్ స్పందించింది. తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆఫ్ఘనిస్తాన్ పౌరుల లక్ష్యంగా ఇటీవల పాకిస్తాన్ చేపట్టిన వైమానిక దాడులపై భారత్ తీవ్రంగా స్పందించింది. పాక్ చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన భారత్ అమాయక పౌరులపై జరిగే ఎటువంటి దాడినైనా నిస్సందేహంగా ఖండిస్తామని స్పష్టం చేసింది. తన అంతర్గత వైఫల్యాలను పొరుగు దేశాలపైకి నెట్టేయడం పాకిస్తాన్కు అలవాటేనని మండిపడింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. డిసెంబర్ 26న ఆఫ్ఘనిస్తాన్ పక్తియా ప్రావిన్సుల్లో పాకిస్తాన్ వైమానిక దళం జరిపిన దాడుల్లో కనీసం 46 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మహిళలు, చిన్నారులే అధికంగా ఉన్నారు. అటు పాకిస్తాన్పై ప్రతీకార దాడి తప్పదని తాలిబాన్ ప్రభుత్వం హెచ్చరించింది. అంతర్జాతీయ నియమ నిబంధనలను ఉల్లంఘించిన ఈ క్రూరమైన చర్యను ఆఫ్ఘనిస్తాన్ తీవ్రంగా పరిగణిస్తోందని ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఇనాయతుల్లా ఖౌరాజ్మీ ఓ ప్రకటనలో తెలిపారు. ఈ పిరికి పంద చర్యలకు ఇస్లామిక్ ఎమిరేట్ సమాధానం ఇవ్వకుండా నిద్రపోదని హెచ్చరించారు. పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ బార్మల్ జిల్లాలోని 4 గ్రామాల లక్ష్యంగా పాకిస్తాన్ సైన్యం వైమానిక దాడులకు పాల్పడింది. ఈ ఘటనలో 46 మంది చనిపోగా మరో 6 చిన్నారుల పరిస్థితి విషమంగా ఉందని తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. తాలిబాన్లు ఆఫ్ఘన్ను ఆక్రమించుకున్న తర్వాత పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. తమ దేశంలో జరిగిన పలు ఉగ్రదాడులకు తాలిబాన్లే కారణమని పాక్ ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలను తాలిబాన్ ప్రభుత్వం ఖండిస్తూనే ఉంది. గతేడాది మార్చిలోనూ ఆఫ్ఘన్పై పాక్ వైమానిక దాడులు చేసింది. తాజాగా డిసెంబర్ 26న మరోసారి దాడులకు పాల్పడింది. పాక్ సైన్యం వైమానిక దాడుల్లో వజీరిస్తానీ శరణార్థులే ఎక్కువగా మృతి చెందారు. ఒకప్పుడు తాలిబాన్లతో అంటకాగి అల్ ఖైదా వంటి ఉగ్రవాద సంస్థలు అక్కడ వేళ్లూనుకోవడంలో దాయాది కీలకంగా వ్యవహరించిన అంశం జగమెరిగిన సత్యమే. 2021లో అమెరికా సైన్యం వైదొలిగిన తర్వాత ఆఫ్ఘన్కు పాకిస్తాన్ ఆర్మీ జనరల్ వెళ్లడం అప్పట్లో సంచలనం రేపింది. ప్రపంచమంతా తాలిబాన్ల ప్రజాకంటక పాలనపై భయాందోళనలు వ్యక్తం చేస్తే పాక్ మాత్రం చంకలు గుద్దుకుంది. గిర్రున ఏడాది తిరగకముందే దాని సంతోషం తుస్సుమంది. తాము చెప్పినట్లు ఆడే ప్రభుత్వం ఆఫ్ఘన్లో ఉంటుందని, తాలిబాన్లు తమ మాట జవదాటరని ఆశించిన పాకిస్తాన్కు భంగపాటు తప్పలేదు. స్నేహం మాట అటుంచితే ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇప్పుడు తాలిబాన్లతో వైరం పెట్టుకుని కయ్యానికి కాలు దువ్వుతోంది. ఆఫ్ఘన్ సరిహద్దుల్లో పాక్ సైన్యం ముప్పు ఎదుర్కొంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.